వరముల నొసగే వేలుపు నీవే తల్లీ వరలక్ష్మీ సిరులను కురిసే దేవత నీవే తల్లీ వరలక్ష్మీ వరముల నొసగే వేలుపు నీవే తల్లీ వరలక్ష్మీ సిరులను కురిసే దేవత నీవే తల్లీ వరలక్ష్మీ తల్లీ వరలక్ష్మీ మా తల్లీ వరలక్ష్మీ వరముల నొసగే వేలుపు నీవే తల్లీ వరలక్ష్మీ సిరులను కురిసే దేవత నీవే తల్లీ వరలక్ష్మీ దీనుల పాలిట దిక్కువు నీవే తల్లీ వరలక్ష్మీ దీర్ఘ సుమంగళి యోగము నీయవే తల్లీ వరలక్ష్మీ తల్లీ వరలక్ష్మీ తల్లీ వరలక్ష్మీ వరముల నొసగే వేలుపు నీవే తల్లీ వరలక్ష్మీ సిరులను కురిసే దేవత నీవే తల్లీ వరలక్ష్మీ తల్లీ వరలక్ష్మీ తల్లీ వరలక్ష్మీ శ్రావణ మాసపు శుక్రవారములు తల్లీ వరలక్ష్మీ శ్రద్ధతో నీ శుభవ్రతములు సేతుము తల్లీ వరలక్ష్మీ తల్లీ వరలక్ష్మీ తల్లీ వరలక్ష్మీ తల్లీ వరలక్ష్మీ శ్రావణ మాసపు శుక్రవారములు తల్లీ వరలక్ష్మీ శ్రద్ధతో నీ శుభవ్రతములు సేతుము తల్లీ వరలక్ష్మీ తల్లీ వరలక్ష్మీ తల్లీ వరలక్ష్మీ నోమును నోచిన నెలతలందరికీ తల్లీ వరలక్ష్మీ నోమును నోచిన నెలతలందరికీ తల్లీ వరలక్ష్మీ తల్లీ వరలక్ష్మీ సర్వశుభంబులు అనుగ్రహింతు తల్లీ వరలక్ష్మీ తల్లీ వరలక్ష్మీ సర్వశుభంబులు అనుగ్రహింతువు తల్లీ వరలక్ష్మీ తల్లీ వరలక్ష్మీ వరముల నొసగే వేలుపు నీవే తల్లీ వరలక్ష్మీ సిరులను కురిసే దేవత నీవే తల్లీ వరలక్ష్మీ వరముల నొసగే వేలుపు నీవే తల్లీ వరలక్ష్మీ సిరులను కురిసే దేవత నీవే తల్లీ వరలక్ష్మీ అష్టైశ్వర్య ప్రదాయినివమ్మ తల్లీ వరలక్ష్మీ ఆనందామృతవర్షిణివమ్మ తల్లీ వరలక్ష్మీ అష్టైశ్వర్య ప్రదాయినివమ్మ తల్లీ వరలక్ష్మీ ఆనందామృతవర్షిణివమ్మ తల్లీ వరలక్ష్మీ అమ్మలగన్నా అమ్మవు నీవే తల్లీ వరలక్ష్మీ అమ్మలగన్నా అమ్మవు నీవే తల్లీ వరలక్ష్మీ రమ్మని దీవెనలిమ్మని వేడితి తల్లి వరలక్ష్మీ తల్లి వరలక్ష్మీ తల్లి వరలక్ష్మీ తల్లి వరలక్ష్మీ. రమ్మని దీవెనలిమ్మని వేడితి తల్లి వరలక్ష్మీ తల్లి వరలక్ష్మీ తల్లి వరలక్ష్మీ తల్లి వరలక్ష్మీ. వరములనొసగే వేలుపు నీవే తల్లి వరలక్ష్మీ సిరులను కురిసే దేవత నీవే తల్లి వరలక్ష్మీ. వరములనొసగే వేలుపు నీవే తల్లి వరలక్ష్మీ సిరులను కురిసే దేవత నీవే తల్లి వరలక్ష్మీ.